ప్రముఖ క్షేత్రం బౌద్ధ రామక్షేత్రం, అలాగే వేణుగోపాల స్వామి క్షేత్రమైనటువంటి సాలిహుండంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకం. అయితే ఈ రోజు మానవ మనుగడ సాధించాలంటే మనకి ఆహారం అవసరం. ఆ ఆహారాన్ని పండించేది రైతులు. ఆ రైతుల యొక్క బాగోగులు చూసి వారు శుభ్రంగా ఉన్నప్పుడే మనందరి మనుగడ ఉంటుందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా వ్యవసాయ రంగాన్ని ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. అలాగే ఇప్పుడు కూడా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పొలం పిలుస్తుందనే కార్యక్రమం ప్రవేశపెట్టి దాదాపు మూడు లక్షల యాభై ఎనిమిది వేల గ్రామాలు సందర్శించి రైతులు సమస్యల్ని తెలుసుకోవడం జరిగింది. తదనంతరం ప్రభుత్వం పూర్తిగా దీన్ని పక్కన పెట్టడం జరిగింది. అయితే మన రాష్ట్రానికి వ్యవసాయ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు బాధ్యతలు చేపట్టినప్పుడు ఫస్ట్ సంతకం ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని సంతకం పెట్టడం జరిగింది. ప్రతి మంగళవారం బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ పొలం పిలుస్తోంది అనే కార్యక్రమంలో రైతులకి నాణ్యత ప్రమాణాలు పాటించి ఎరువులు ఎలాగ వాడాలి, ఇంకా మెరుగైన దిగుబడులు ఎలా సాధించాలి, వీటన్నింటిపైన అవగాహన కోసం, అలాగే ఉద్యానవన పంటలు ఎలాగ వాడాలి, ఈ పాడి పరిశ్రమ పైన కానీ అలాగే మత్స్య సంపద పైన అన్నింటిపైన రైతులకు పిలిచి అవగాహన కల్పించి వారికి ఇంకా మెరుగైన పద్ధతుల ద్వారా ఇప్పుడు ఈ ఎరువులు పొలాల్లో చల్లినప్పుడు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద కానీ, అలాగే తక్కువ ఖర్చుతో ఎక్కువ మనం డబ్బులు ఎలా సంపాదించాలి వ్యవసాయం ద్వారా అని, అలాగే యాంత్రీకరణ పద్ధతి ఎలా చేయాలనే ఉద్దేశంతో ఈ పొలం పిలుస్తుంది, అలాగే పొలం బడి కార్యక్రమాలు నిర్వహిస్తుండడం జరుగుతుంది. అలాగే రెండవ సంతకం గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క రైతుకి ఒక్క పనిముట్టు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఆ పరిస్థితుల్లో ఆ రెండవ సంతకం మొదటి ప్రాధాన్యత పొలం పిలుస్తుంది కార్యక్రమం, రెండవ సంతకం మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఈ యాంత్రీకరణ పరికరాల్ని రైతులందరికీ మళ్ళీ ఇచ్చే సబ్సిడీ ద్వారా ఇవ్వడానికి రెండవ సంతకం పెట్టారు. రాబోయే రెండు మూడు నెలల్లో ఇప్పుడే జేడీ గారు చెప్పారు, మీకు ప్రతి ఒక్క రైతులకు కూడా యాంత్రీకరణ పద్ధతి ద్వారా వ్యవసాయం చేసుకోవడానికి మీకు పరికరాలు కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుందని నేను ఈ సందర్భంగా. అది ఎన్ని నెలలకు వస్తుంది? హండ్రెడ్ డేసా?
నైన్ ఉంటే వరి అయితే మాకు ఫోర్ మంత్స్ లో వస్తుంది. నైన్ మంత్స్ కింటన్నారంటే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వస్తాయి. మాకు కనీసం ఒక పదిహేను వేలు ఇరవై వేలు మూడు నెలల్లో వరి ప్లస్ పెసర వస్తుంది. ఇంకోటి ఏంటంటే తంపర భూముల్లో నీరు ఉన్నందువల్ల నీటిలో వేయమంటున్నారు. ఆ పక్కవాడు యూరియా వేస్తే ఆ యూరియా ఇందులోకి వస్తే ఒడి చేపలు కూడా చనిపోయే అవకాశం ఉంది. అందుకు దీనిపైన మీరు పూర్తి అవగాహన రైతులు కల్పించాల్సిందిగా నేను డీడీ గారికి కోరుకుంటూ, ఇంకా ఏదైతే మనం ఈ ధాన్యం కొనుగోలు గతంలో ఎంపీపీ గారు చెప్పారు, ఎక్స్ ఎంపీపీ గారు, ఇక్కడ తీసుకెళ్లి సాలిహుండం తీసుకెళ్లి కలింగపట్నంలో అమ్మడం, కలింగపట్నం వెళ్ళి కూర్మం వెళ్ళి అమ్మడం కాకుండా మీకు రేపు పంట చేతికొచ్చిన వెంటనే మీకు దగ్గరున్న మిల్లులో మీరు అమ్ముకోవచ్చు. అలాగే మీరు ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లో మీకు డబ్బులు కూడా పడతాయని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎల్లప్పుడూ రైతులు శ్రేయస్సు కోరే ప్రభుత్వం ఇది. రైతుల కోసం అహర్నిశలు కృషి చేసి మీకు నీరు గాని, అలాగే విత్తనాలు గాని, ఎరువులు గాని ఏ కొరత లేకుండా, పైగా మీరు పండించిన పంటకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము పూర్తి బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భం మీకు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్న ప్రముఖ క్షేత్రమైన బౌద్ధారామం గాని, వేణుగోపాల స్వామి టెంపుల్ గాని ఇవన్నీ కూడా ఇంకా మనం డెవలప్ చేసి టూరిజం హబ్ గా దీన్ని తయారు చేయాలి.